బైనెట్ ఓపెన్ చేయండి ఒకసారి. ఏంది అది? ఏంది
ఏమో సార్, మా వాళ్ళు వేరే వాళ్ళ బండి నేను కొన్న రీసెంట్గా
ఏంది ఇది అంటున్నా? సైరన్ పెట్టుకున్నారు మీరు కొన్నప్పుడు ఈ సైరన్ ఎందుకండి మీకు?
రీసెంట్గా కొన్నా నేను. నాకు సైరన్ అవసరం లేదు,
మరి దీని ఎందుకు? మరి ఇదెందుకు?
తీసేసేద్దాం.
ఇది తీసే. సైరన్లు అనాథరైజ్డ్ గా సైరన్ కొట్టుకుంటూ
నాకు తెలియదు, నేను రీసెంట్గా కొన్నాను, నేను చూపిస్తాను. మొన్ననే త్రీ మంత్స్ అవుతుంది నేను కొని.
చెక్ చేసుకోవాలండి.
ఇంతవరకు
ఇవన్నీ ఇవన్నీ చాలా డేంజర్. ఈ సైరన్లు పెట్టుకొని అది ఇంపార్టెంట్ వెహికల్ తెలియదు.
ఆ?
మీ లైసెన్స్ అంటే చూపించండి ఒకసారి. స్క్రూ ఉన్నది మీకు. ఏమైనా స్క్రూ డ్రైవర్ ఉంటే తీసేసేది సైరన్. సైరన్ చూపి. అనాథరైజ్డ్ గా సైరన్స్ ఇట్లా పెట్టుకుంటే ఓకే, నీకు తెలియకపోవచ్చు, చెప్పేది వినండి.
రీసెంట్గా కొన్నా సార్,
ఆ మీకు తెలిసి పెట్టుకున్నా తెలియక పెట్టుకున్నా ఇది పెద్ద అఫెన్స్ ఇది, అర్థమవుతుందండి?
నేను రీసెంట్గా కొన్నా, చూపిస్తాను కదా.
ఓకే సార్, నేను ఏమన్నా కొనండి, కొన్నప్పుడు చెక్ చేసుకోవాలి సైరన్ ఉంది ఇక్కడ, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఏమున్నాయి లోపల ఏందనేది.
ఏంటది? ఏ గురించి చెప్తున్నాను? ఇప్పుడు ఇంతకుముందు నాకు చెప్పి మీరు కొడితే అది
ఏం చెప్పాలో మీకు ఇంత ముందుకు
సైరన్స్ గురించి లేదు అని చెప్పేసి ఒక మాట చెప్తే నాకు అది తెలియదు, తెలియదు అది ఏ విఐపీలు పెట్టుకుంటారని తెలుసు.
అంటే ఉందని మీకు తెలుసా? ఇదివరకు ఏమన్నా పెట్టుకోవచ్చని తెలుసా?
ఇప్పుడు అది నేను నీకు కావాలని చేసింది కాదు,
కావాలని చేసినా కావాలని చేయకుండా సైరన్ బండికి ఉండకూడదు, అది ఇల్లీగల్. మీకు ఏమైనా ఆథరైజేషన్ ఉంటే అది సెకండరీ అది.
అది నాకు లేదు, అది నాకు అవసరం లేదు సార్.
మరి మీరు ముందు ముందు చెప్పాలా అంటే ముందు చెప్పేది ఏముంటుంది దీంట్లో? ఏ తీసే, ఇది మైక్ కూడా తీసేసి హ్యాండ్ ఓవర్ చేసుకో నువ్వు. తీసే, ఇది స్క్రూ ఉన్నది, ఇది తీయక్కడ స్క్రూ ఉన్నది. ఆ స్క్రూ ఆ స్క్రూ డ్రైవర్ తెచ్చేసి ఇప్పేసి అది ఇప్పి పంపించాలి.
సైరన్ చెక్ చేయాలి దానికి కూడా. ఫార్చునర్ చూడు, ఏమైనా స్క్రూ డ్రైవర్ ఉంటే అది తిప్పేసేయండి. వచ్చిందా? ఇక్కడ రండి ఒక నిమిషం. ఇది అయిపోయిందా మీది చలాన్? ఇగో చలాన్ చలాన్ ఉన్నాయా పెండింగ్?
ఏం లేదు సార్.
ఫోన్ ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. సైరన్ గీరన్ ఏమైనా ఉందా?
ఏం లేదు సార్, ఏం లేదు.
సైరన్లు పెట్టుకోవద్దు, కేసులు అయితే సైరన్లు పెట్టుకో.
ఇక్కడే ఉంటాం కదా సార్ మేము, పిఎస్సి వెనకనే ఉంటాం.
ఏడుంటారు? ఎక్కడ? పిఎస్ఎన్ క్వార్టర్స్లోనా?
యాదగిరి లేదు, ఓన్ హౌస్ యాదగిరి.
చలాన్ కూడా లేదు sir. Zero.
Okay, very good.
ఛానల్ ఏం లేదు.
Okay, వెళ్ళు. ఉందా సైరను? ఓ, ఎవరిదమ్మా ఇది? నీదా? ఏంది ఇది?
మా సార్ కొడుకు పెట్టించింది సార్.
ఏ సార్ కొడుకు?
కంపెనీ పేరు మీద ఉంది అది.
ఇక్కడ ఏందమ్మా?
కంపెనీ పేరు మీద ఉంది, సార్ కొడుకు పెట్టించింది సార్ అది.
ఎందుకు పెట్టుకున్నాడు సార్ కొడుకు ఇది?
తెలియదు సార్, నేను డ్రైవర్ని, అది డ్రైవర్ని సార్ నేను అది.
సైరన్ అనేది ఓన్లీ ఎమర్జెన్సీ వెహికల్స్కి ఉండాలి.
అవునవును, ఎమర్జెన్సీ
ఆ సైరన్ సౌండ్ వినంగానే మనకేంది ఏదో ఎమర్జెన్సీ ఉందనుకుని పబ్లిక్ సైడ్ ఇవ్వడానికి సైరన్ పెట్టుకుంటారు. మీకేం అథారిటీ ఉందని చెప్పి సైరన్ పెట్టారు? ఏం చేస్తాడు మీ sir?
medic medical department sir, M N J Indo American emergency medicine.
చాలా పొరపాటు ఇది. పర్సనల్ వెహికల్స్కి పర్సనల్ పనుల మీద పోయేటప్పుడు సైరన్లు వేసుకొని పబ్లిక్ని మీరు డిస్టర్బ్ చేస్తున్నారు. అర్థమవుతుందా? సివియర్గా యాక్షన్ ఉంటుంది.
Okay.
మళ్ళీ కనుక సైరన్ పెట్టే ప్రయత్నం చేసిన మళ్ళీ ఒకసారి ఈ వెహికల్
లేదా తీపిస్తాను, నేనే తీపిస్తాను తీపిస్తా సార్, నేనే తీపిస్తాను ఇప్పుడు బాగున్నా.
తీ, ఇప్పుడు తీ, పోయినాక కాదు ఇప్పుడు తీసేయాలి.
లైసెన్స్ లేదు సార్.
ఏదో ఇది తోడుకో.
స్పీడ్ ఉంది కదా సార్.
అదే అది ఏ బాబు స్క్రూ అది ఉండదు అమ్మా, పానా ఉంటే అది తీసేసే. ఇప్పుడు తీసుకో, అది తీసుకొని అది రిమూవ్ చేయి. బోల్ట్ ఉన్నది
బాగానే ఫోన్ నెంబర్ చెప్పు. ఫోన్ నెంబర్ అక్కడ ఆఫీస్ పోతే తెలుస్తుంది.
సైడ్
అట్లుందా తీసుకుంటా పాన
ఇట్రా, ఇటు తీసుకోపోయి, ఇటు రండి, మీరు ఇటు రండి, ఇక్కడ రా, ఇటురా, ఇటురా, సైడ్కి రా.
అదే చెప్తున్నా మేడం, పాన లేదు.
సరే అది వదిలేలే కానీ చలాన్ కొట్టి ఫస్ట్.
ఫోన్ నెంబర్
అది పైన లోపల యాంప్లిఫైయర్ ఇట్లా ఏమైనా ఉందా?
లేదు సార్, యాంప్లిఫైర్ ఏం లేదు. వాళ్ళు తీసిన దాంట్లోనే
ఇంకోసారి సైరన్లు గీరన్లు పెట్టుకొని ఎక్కడైనా దొరికితే మాత్రం చాలా సివియర్గా ఉంటుంది, అర్థమవుతుందా?
ఓకే.
చెప్పు మీ సార్కి చెప్పు, పట్టుకో.
మీ వీడియో వీడియో కాల్ వాళ్ళదే ఆయన మీడియా మీడియా వాళ్ళదే.
హైదరాబాద్ సిపి గారి యొక్క ఆదేశాలు మరియు Hyderabad traffic joint C P sir యొక్క ఆదేశాల మేరకు మలక్పేట ట్రాఫిక్ పోలీస్ మేము స్పెషల్ డ్రైవ్ మల్టిపుల్ హారన్స్ మరియు సైరెన్స్, ఇల్లీగల్ సైరెన్స్ మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. మేము పబ్లిక్కి చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీ యొక్క ప్రైవేట్ వాహనాలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇట్లాంటి సైరెన్స్ మరియు మల్టిపుల్ హారన్స్ పెట్టుకోకూడదండి. ఈ సైరన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎమర్జెన్సీ వాహనాలు ఏవైతే ఉన్నాయో అంబులెన్స్ కానీ, లేకుంటే పోలీస్ వెహికల్ కానీ, ఫైర్ కానీ, ఫైర్ వెహికల్ కానీ, ఇట్లాంటి వెహికల్స్కి ఇట్లాంటి సైరన్ ఉంటుంది. సో ఆ సైరన్ సౌండ్ విని పబ్లిక్ కూడా ఏదైనా ఎమర్జెన్సీ వెహికల్ వస్తుందనే ఉద్దేశంతో వాటి వాహనాలకు సైడ్ ఇవ్వడం కానీ అలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రైవేట్ వెహికల్ ప్రైవేట్ వెహికల్స్కి సైరన్స్ పెట్టుకొని మీరు ఆ పబ్లిక్ని కన్ఫ్యూజన్లో పడేయడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క వాహనాలకి ఏ అయితే సైరన్లు పెట్టుకొని ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇమీడియట్గా మీరు రిమూవ్ చేయగలరు అని చెప్పేసి మా హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ నుంచి సూచించడం జరుగుతుంది. ఇక మీదట ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ సైరన్స్ పట్టు వేసుకొని ప్రైవేట్ వాహనాలు కనుక మాకు పట్టుబడితే వారి మీద ఆ, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క వాహనాలకు ఉన్నటువంటి ఈ యొక్క సైరన్స్ని ఇమీడియట్గా మీరు రిమూవ్ చేయగలరని చెప్పేసి హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.